పదేళ్ల తెలంగాణను పాలించి ఖజానాను మొత్తం నాకేసిన కేసీఆర్, కేటీఆర్ ఫోర్ ట్వంటీలా ఇంత క్లిష్ట పరిస్థితుల్లో అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తీవ్రంగా విమర్శించారు. ఆయన ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని పోచారం నీటి విడుదల ప్రజాపాలన కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వమని ఎప్పుడైనా గ్రామాలకు వచ్చి మీ సమస్యలు తెలపండి అని దరఖాస్తుల ద్వారా ఎవరైనా స్వీకరించారా అంటూ ప్రజలకు కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అన్నారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొంతమంది తెలివిలేని వ్యక్తులు దరఖాస్తులో బ్యాంక్ అకౌంట్ ఎందుకు అడగలేదని ప్రజల్లో అపోహలు సృష్టిస్తున్నారని, ఆధార్ కార్డు, రేషన్ కార్డులో దరఖాస్తును జతపరిస్తే ఫోన్ నెంబర్లు లింక్ అయి ఉంటాయని, ఆ లింకు ద్వారా బ్యాంక్ అకౌంటు ఆటోమేటిక్గా తెలుస్తోందని వారికి తెలియదా అన్నారు. పదేళ్లు పరిపాలించిన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంతా నాకేసి ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసిన కేటీఆర్ ఫోర్ ట్వంటీయా, ఆయన తండ్రి కేసీఆరా? కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నలభై ఎనిమిది గంటల్లోనే రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు శ్రీకారం చుట్టి నలభై ఎనిమిది గంటల్లోనే ఆరు గ్యారంటీల ఫైళ్లపై సంతకం చేశారని, నెల రోజుల్లోనే ఆరు గ్యారంటీల సంక్షేమంలో రెండు పథకాలను అమలు చేసి ప్రజాపాలన నిర్వహిస్తున్నారన్నారు.
అలా ఇల్లు కట్టిద్దామన్నా కానీ ఇవాళ తడిసి మోపడి భారం అయిపోయి కూర్చున్నది. ఇవి నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ అంటున్నాడు. మరి ప్రభుత్వం ఏర్పడి సుమారు ఇరవై ఆరు రోజులు కూడా కాలే, ఇరవై ఏడు ఇంకా నెల కూడా కాలే. మరి అట్లాంటి కేటీఆర్ పది సంవత్సరాలు చేసి అప్పులు చేసింది కదా, మరి ఆయన ఫోర్ ట్వంటీయా మరి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీయా నేను అడుగుతున్నా. కేటీఆర్ ఫోర్ వాళ్ళ అయ్యే ఫోర్ ట్వంటీయా, ఆయన ఫోర్ ట్వంటీయా, మరి కేటీఆర్ ఫోర్ ట్వంటీ లేకపోతే కాంగ్రెస్ ఫోర్ ట్వంటీయా? మరి ఉన్నాయి మొత్తం అప్పులు చేసి కూర్చున్నావు, అప్పుల కుప్పలాగా తీసినావు. నేను మొన్న నిన్న శాసనసభ సభలో మొత్తం డేటాతోని సరిగ్గా చెప్తే ఒక మాట కూడా నోట్లో వెళ్ళలేదు. వాళ్ళు చేసిన అప్పులు ఎన్నో మొత్తం నేను వివరించిన కదా. మరి ఈ పథకాలు చేయాలంటే పైసలు కావాలి, పైసలు అన్ని ఊడ్చుకపోయింది కనుక ఫోర్ ట్వంటీ అనేది ఆయన తప్పుడు. ఇలా ప్రజలు నెల రోజులు కూడా ఓపిక లేదు. పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని దొరల పాలన చేసిండ్రు. ఒక ఇలా స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. ఇలా ఇలా ఇండిపెండెంట్ వచ్చినట్టు ఫీల్ అవుతున్నది ఇలా తెలంగాణ. ఇలా ప్రజల వద్దకు ఎప్పుడన్నా వీళ్ళ ముఖాలకు ఇలా ముఖాలకు ఏ రోజన్నా ఈ రోజు ఒక ప్రభుత్వం దిగొచ్చి ఆఫీసర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఒక ఎమ్మెల్యే కానీ ప్రజల దగ్గర అప్లికేషన్ నింపుకున్న చరిత్ర ఈ తెలంగాణలో ఉందని నేను అడుగుతున్నాను.
ఏంటంటే కొందరు పనికిరాని చదువు లేని తలమాసినోళ్ళు ఈరోజు అప్లికేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు. జాగ్రత్త. నేను చెప్పేది ఒకటే, హెచ్చరిస్తున్నా అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక పేదవాడి గుండె నుంచి పుట్టుకొచ్చిన మదన్ మోహన్ గా చెప్తా ఉన్నాను, మీరు కన్ఫ్యూజన్ చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ మొన్న నేను అసెంబ్లీలో మాట్లాడినట్టు అప్పుల కుప్పగా మార్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక్కడ పోయిన ఎమ్మెల్యే గారు కానీ పోయిన ప్రభుత్వం కానీ ఏ ఒక్క అభివృద్ధి అప్పుల చేసిర్రు, రూపాయి మిగిలించలేదు. అన్ని నాక్కొని ఊడ్చుకొని ఐదు సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు రాలే ఈ కాన్స్టిట్యున్సీలో. మరి ఇలా అప్లికేషన్ తీసుకుంటున్నాం, రేషన్ కార్డు ఇప్పించే బాధ్యతను నేను ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. మరి ఇలా అధికారానికి మోహపడో ఆధారపడో కాదు, మీ గురించి పనిచేయడానికి మేమందరం ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నాం. కనుక ప్రతిపక్షాలకు నేను హెచ్చరిస్తున్నాను, మాటలు మాట్లాడే ముందు చాలా జాగ్రత్త మాట్లాడండి. చాలా మంది జీవిత చరిత్రలు తీస్తాం, బయటకు తీస్తాము. గ్రామ పంచాయతీలో జరిగిన స్కామ్లు ఏవి కూడా ఈ మదన్ మోహన్ వదిలిపెట్టడు. నేను మొదల ఎన్నికలప్పుడు కూడా చెప్పినాను, పేద ప్రజల పైసలు తిన్నోడు కూడా ఎవడు కూడా అరగదు, అరగనివ్వబోము, బయటకు తీసి మన్ని తీస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నాము. అన్యాయంగా పేదోడికి ఏదైనా జరిగినా కానీ అప్లికేషన్లో కొందరు బాబు చదువుకోవాలి కదా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉంటది. ఇలా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఆధార్ కార్డు లేని బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారా? చెయ్యరు. మరి బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ చేస్తారా? ఇది మినిమం కామన్ సెన్స్. మరి మాట్లాడే ముందు ఆరు గ్యారంటీ పథకాల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అరే నువ్వేం మాట్లాడుతున్నావు ఆరు గ్యారంటీ పథకాల గురించి? పొద్దున మొన్ననే వీడియో పెట్టినావు కదా, ఆరు గ్యారంటీలు మొన్నటిదాకా ప్రచారం చేసిపోయినావు కదా, ఇలా వీడియోలు ఉన్నది కదా, ఇలా వీడియోలు ఉన్నది కదా. కనుక ఏం కన్ఫ్యూజన్ చేయొద్దు. ప్రజలకు నేను చెప్పేది ఒకటే, ఈ పథకము పేద ప్రజల గురించి పుట్టిన పథకము. ఇది ప్రజాపాలన ప్రభుత్వము, ఇది దొరల పాలన కాదు. ప్రజల గురించి మొన్నటి వరకు దొరల పాలన నడిచింది, ఇప్పుడు ప్రజల గురించి నడిచే పాలన. అభివృద్ధిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు, ఏ అన్యాయం చేసినా కానీ వదిలిపెట్టేది లేదు. ఇదేదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో రెండు గ్యారంటీలు నడిచినాయి. ఈ నాలుగు గ్యారంటీలలో ఎల్లారెడ్డి నియోజకవర్గానికి కావాల్సింది ఇండ్లు, మొట్టమొదటిగా కావాల్సింది ఇండ్లు. నేను కూడా మరి రెవెన్యూ మినిస్టర్, గృహ మంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. మరి పదిహేడవ తారీఖు తర్వాత ఇదంతా అయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ నుంచి ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో, మరి అది కూడా ఇంకొకసారి నేను మీకు చెప్తున్నాను ఏంటంటే, ఎక్కడ తారతమ్యం లేకుండా చాలా ప్రాంతాల్లో నాకు రిపోర్ట్లు వస్తున్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో కొందరు డబ్బులు తీసుకున్నారు, గరీబుల దగ్గర ఇల్లు ఇస్తామని చెప్పేసి అన్యాయంగా పేదోడి దగ్గర డబ్బులు తీసుకున్నారు. చాలా కంప్లైంట్లు నాకు వస్తున్నాయి. మరి వాళ్ళకు కూడా శిక్ష తప్పకుండా ఉంటది. ఇప్పుడు జరగబోయే దాంట్లో కూడా అర్హునికి లబ్ధిదారుని కూడా ఎవరికైనా కూడా నేను హెచ్చరిస్తున్నాను, ఎవరు కూడా డబ్బులు తీసుకుని కానీ మాత్రం ఇల్లు ఇస్తే మాత్రం వాళ్ళ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఈ రోజు మీడియా సమావేశం పెట్టడం కూడా అదే. హండ్రెడ్ పర్సెంట్ కఠిన చర్యలు ఉంటాయి. మీరు ఎవరి దగ్గర పేదోడి దగ్గర తీసుకొని ఇల్లు ఇచ్చేది లేదు. ఇల్లు ఎవరికైతే కావాల్సిందో వాళ్ళ లబ్ధిదారులకు వాళ్ళకి అందుతుంది ఈ అని చెప్తూ, మరి కాంగ్రెస్ పాలనలో, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో, ప్రజాపాలనలో మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఈ పథకాలు అమలు చేసే బాధ్యత మేమందరం కలిసి, ఇక్కడ ఉన్న నాయకులం అందరం కలిసి మా భుజస్కంధాల మీద చేసి తీసుకుంటాం. మేము ఇక్కడ ఉన్న నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ గరీబోనికి ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరికి ఈ ఆరు పథకాలు అందే విధంగా, రెండు పథకాలు ఆల్రెడీ అందుతున్నాయి, ఇంకా నాలుగు పథకాలు అందే విధంగా చూస్తాం కనుక ఏ తల్లి కూడా ఈరోజు పట్టాల గురించి మాట్లాడుతున్నారు. ఎనిమిది వందల ముప్పై నాలుగు, ఎనిమిది వందల ముప్పై ఐదు సర్వే నంబర్లు మరి ప్రత్యేకంగా ఈ నాగిరెడ్డిపేటలో మరి నేను పార్టీ గురించి మరి వాళ్ళు అడిగినట్టు క్వశ్చన్ అడిగినట్టు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ కమిటీలు కూడా మండలాధ్యక్షులు కానీ కాంగ్రెస్ పార్టీ కమిటీలు కూడా నేను మరి మా అధ్యక్షునితో అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది.
మాట్లాడుతున్నాడు, ఆయన్నే మాట్లాడుతుండు.
మరి మా కార్యనిర్వాహక అధ్యక్షునితో కనుక తొందరలోనే తొందరలోనే ప్రతి మండలానికి మండల మండల కమిటీ ఉంటుంది, మండల అధ్యక్షులు ఉంటారు, అనుబంధ సంఘాలు ఉంటాయి. మరి ప్రతి గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో గ్రామ కమిటీ ఉంటుంది. ఎవరైతే కష్టపడ్డారో, పార్టీ గురించి పనిచేసిరో, మరి గెలిపి ఇవ్వడానికి బాధ్యత తీసుకున్నారో వాళ్ళకి తప్పకుండా మంచి పదవులు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు వాళ్ళకి తప్పకుండా నేను తీసుకుంటాను. గ్రామ కమిటీలు కూడా తొందరలో అయిపోతాయి. తర్వాత కొత్త జాయినింగ్స్ అంటే కొత్త జాయినింగ్స్ కూడా చాలామంది మా కాంగ్రెస్ పార్టీలో రావడానికి చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. మరి దాంట్లో కొందరు మంచి వాళ్ళు ఉన్నారు, కొందరు ఉన్నారు. కనుక ఏది చేసినా జాయినింగ్ చేసినా కానీ మా లోకల్ లీడర్షిప్ను వాళ్ళ రెఫరెన్స్తోని అందరం కూర్చుని డిస్కస్ చేసుకొని అప్పుడు నేను అప్రూవల్ ఇచ్చి తీసుకుంటాను తప్ప ఎవరిని పడితే వాళ్ళని మేము జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ సిద్ధంగా లేము. ఎందుకంటే మాకు మాకు కౌరవ కౌరవులు అవసరం లేదు, మేము పాండవులం. పాండవులు ఐదు బిల్డింగ్లు కూలిపోయే పరిస్థితి ఉందో, ఎక్కడైతే వాటర్ ఫెసిలిటీ లేదో, ఎక్కడైతే పిల్లలకు కూడా నాకు కూడా రిపోర్ట్లు వచ్చినాయి, మధ్యాహ్నం భోజనంలో కూడా సరిగ్గా భోజనం కూడా వస్తలేదు, చాలా ఇబ్బందులు అవుతుందని చెప్పారు. మరి నేను ఈ పది రోజుల్లో రిపోర్ట్ ఇవ్వమని చెప్పినాం. మరి ప్రజాపాలన వల్ల వాళ్ళు దీని తర్వాత రిపోర్ట్ తీసుకొని ఎక్కడైతే శిథిలావస్థ, నాగిరెడ్డిపల్లి శిథిలావస్థ తప్పకుండా దీన్ని రిపేర్ చేసే బాధ్యత నేను మంత్రి గారితో, విద్యామంత్రితో మాట్లాడి నేను తప్పకుండా చేస్తాను.
సార్, పార్టీలో ఏమైనా జాయినింగ్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఈ మధ్య?
ఏ జరా.